బంగ్లాస్ ఎలా కనిపిస్తున్నాయో. ఈ మొత్తం 115 బంగ్లాస్ కదా, దీంట్లో 90 వచ్చేసి ఏఎస్ సెక్రటరీలకి కేటాయిస్తారు. అలాగే ఇంకో 25 బంగ్లాస్ వచ్చేసి ఏఎస్ ప్రిన్సిపల్ సెక్రటరీలకి అయితే కేటాయిస్తారు. మొత్తం 115 బంగ్లాస్ నిర్మాణం అయితే జరుగుతున్నాయి. ఏఎస్ సెక్రటరీలకి కేటాయించే బంగ్లాస్ వచ్చేసి ఒక్కొక్క బంగ్లా 5000 స్క్వేర్ ఫీట్ ఏరియాలో అయితే ఉంటాయి. ఏఎస్ ప్రిన్సిపల్ సెక్రటరీలు కేటాయించే బంగ్లా వచ్చేసి ఒక్కొక్క బంగ్లా 6000 స్క్వేర్ ఫీట్తో అయితే ఉంటుంది. ఇక్కడ మొత్తం చూడొచ్చు, బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ అన్ని బంగ్లాస్ నిర్మాణం అయితే స్టార్ట్ చేస్తారు. కొన్ని బంగ్లాస్కి పైల్ ఫౌండేషన్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి ఒక పక్క. అలాగే ఈ బంగ్లాస్ లోనే ఇంకో క్లబ్ హౌస్ నిర్మాణం కూడా చేస్తారు. ఆ క్లబ్ హౌస్ వచ్చేసి 60,000 స్క్వేర్ ఫీట్ ఏరియాలో అయితే ఉంటుంది. ఇక్కడ నుండి రైట్ సైడ్ వైపు కనిపించేదే ఈ కేఎంవి కంపెనీకి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైట్ అన్నమాట. ఈ బంగ్లాస్కి సంబంధించిన నిర్మాణం